BhuvanaTV.
Tenali గంగారాంపేటలోని శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ ట్రస్ట్ వారి ప్రాంగణంలో కార్తీక మాస కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఆదివారం రాత్రి అత్యంత భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా డిసెంబర్ 1వ తేదీ నిర్వహించనున్న సర్వశ్రేయస్కరి మహాయజ్ఞం బ్రోచను ఆవిష్కరించారు. అదేవిధంగా శ్రీ విద్యాపీఠం ద్వారా చేయు ఆధ్యాత్మిక సేవలకు విశేష తోడ్పాటు అందిస్తున్న ప్రముఖులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ శాలిగ్రామ ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకటకృష్ణమూర్తి, శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం అధ్యక్షులు వెంకటేశ్వర గురూజీ, కొస నాగేశ్వరరావు, రావూరి సుబ్బారావు, యోగా రమణయ్య తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
మనకి భారతీయ సనాతనమైన సంస్కృతిలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కావలసిన జీవన విధానము, ఆరాధనా విధానాలు ఉన్నాయి. ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలముత్తమం రోగాః తస్యాపహర్తారః శ్రేయసో జీవితస్య చ ప్రాదుర్భూతో మనుష్యాణం అంతరాయో మహాలయం కస్యాత్తేషాం శమోపాయః ఇత్యుక్త్వా ధ్యానమాశ్రితాః. మానవుడికి ఎంత ధనం ఉన్నప్పటికీ, ఎంత కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ ఆరోగ్యం బాగలేకపోయినట్లయితే అవన్నీ కూడా వ్యర్థమైపోతాయి.
కార్తీక మాసము చాలా పరమ పవిత్రమైన మాసము. అన్ని మాసాల్లో ఈ కార్తీక మాసానికి చాలా విశేషమైన ఆరాధన, ఉపాసన, అలాగే సాధన, పురాణ ప్రవచన గాథలు అనేవి ఉన్నవి. ఈ కార్తీక మాసములో దానము చేయటం వలన విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం వలన కూడా విశేషమైన ఫలం లభిస్తుంది. ఈరోజు విశేషంగా స్వామివారికి కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. సుమారు 3 కోట్ల పైగా ఈ ఒత్తులను తయారు చేశారు. 3 కోట్ల ఒత్తులను తయారు చేసి చక్కగా ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క అలంకారాన్ని చేశారు. ఈ 12 జ్యోతిర్లింగాలు వెళ్ళి దర్శిస్తే మీకు ఏ ఫలం లభిస్తుందో ఈరోజు ఇక్కడ దీపం వెలిగించి దర్శిస్తే అటువంటి ఫలం లభిస్తుందన్నమాట. అంత విశేషమైనది.
ఆయనే ఎప్పుడు పూర్వం నుంచి కూడా ఆయనే మాకు ఒక ఆస్థాన విద్వాంసులాగా ఉండి ఆయనే సేవ చేస్తున్నారు. ఎస్విఎస్ సప్లైస్ వెంకటేష్ గారు ఒక చిన్న మాట ఇలా స్వామీజీ ఇలా చెయ్యాలి అనగానే వారు ఎంతో భక్తితో సేవ చేస్తారు. అటువంటి భక్తి సేవ చాలా గొప్పది.